పార్ట్నర్‌షిప్ వ్యాపారాలు.
అవునండి.
వ్యాపార భాగస్వామ్యం ఉంటుంది. చాలా మంది కలిసి చేస్తుంటారు వ్యాపారాలు. అప్పుడు వాళ్ళ జాతకాలను ఎలా చూసుకోవాలి? అంటే ఏదేది కలిస్తే ఆ వ్యాపారం సూపర్ హిట్ అవుతుంది?
అవునండి. Numerology, ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు 1వ తారీఖు పుట్టిన వ్యక్తి వచ్చేసి 6వ తారీఖు పుట్టిన వ్యక్తితో వ్యాపారం చేస్తే డిస్ట్రాయ్ అయిపోతుంది.
ఆ!
డెడ్ యాంటీ కాంబినేషన్ అంటారు దాన్ని.
ఓకే.
Why? Because 1వ నంబర్ వచ్చేసి సూర్యుడు.
ఆ!
దేవతలకు వెలుగునిచ్చేవాడు, దేవతలకు అధిపతిగా ఉన్నాడు.
ఓకే.
6వ నంబర్ వచ్చేసి శుక్రుడు, రాక్షసులకు గురువు. సూర్యుడికి శుక్రుడికి అస్సలు పడదు.
అచ్చా!
16 is a 16 number.
ఆ!
16 number is a bomb blasting date అని అంటారు.
అచ్చా!
ఈ 16లోనే అనర్థాలు చాలా అయ్యాయని Numerology రీసెర్చ్‌లో బయటపడ్డాయి.
ఓకే.
ఈ 2 నంబర్ల కలయిక పడదు.
ఆ!
అంటే ఇదొక్కటే కాదు, 28వ తారీఖు పుట్టారు. 2 + 8 వచ్చేసి 1. అంటే 1కి మళ్ళీ ఏంటంటే 25వ తారీఖు 24వ తారీఖు పుట్టారు. అంటే 2 + 4 6.
6.
అంటే ఈ డబల్ డిజిట్ తోటి మనకు కూడుకొని ఒకటి వచ్చి, ఈ డబల్ డిజిట్ తోటి కూడుకొని ఒకటి వస్తే ఈ 1 6 అనేది మళ్ళీ పడదు.
6. ఆ! ఓహ్!
1 6 పడదు. తర్వాత వచ్చేసి ఏమేం పడవు ఇప్పుడు చెప్తాను మీకు.
యాహ్! ప్లీజ్.
1 6 అనేది టోటల్లీ యాంటీ.
పడదు. ఆ!
తర్వాత 2 అండ్ 8 అసలు పడదు.
ఓహ్!
తర్వాత 3 అండ్ 4 అసలు పడదు. అండ్ 5 అనేది బ్యాలెన్సర్ అనమాట, అందరికీ మీడియంగానే ఉంటాడు.
ఓకే.
తర్వాత 6 అండ్ 1 పడదని చెప్పా. తర్వాత 7 అండ్ 4 అనేది కొన్ని చోట్లనే కాంబినేషన్.
ఓకే.
7 కొందరితోటే బ్యాలెన్స్ అవుతాడు, అందరితో బ్యాలెన్స్ అవ్వడు.
ఓకే.
తర్వాత 8 అండ్ 1 శని అండ్ సూర్యుడు ఎప్పుడు కూడా మిత్రుడు, తండ్రి కొడుకులు, వీళ్ళకి ఎప్పుడు పడదు.
అవును. అవును.
18 నంబరు అంటే 1వ నంబర్ తారీఖు పుట్టిన వాళ్ళు, 8వ తారీఖు పుట్టిన వాళ్ళు ఇద్దరు కలిసి వ్యాపారం చేస్తే ఏదో ఒక రోజు ఈ 8వ నంబర్ వాళ్ళు స్పీడ్ బ్రేకర్ వేసేస్తారు. ఈ సూర్యుడు అనేది రైజ్ అవ్వడం అనేది తగ్గిపోతుంది. ఈ రెండు కూడా మైనస్ అయిపోతాయి.
ఓకే. ఓహ్!
అట్లా 9కి మళ్ళీ 4, 9 తారీఖున పుట్టిన వాళ్ళు, 4th పుట్టిన వాళ్ళు, వీళ్ళిద్దరు గనక బిజినెస్ చేస్తే అసలు నడవదు. రాహుకి కుజుడికి పడదు. ఇది కాకుండా మేము అడిషనల్గా వాళ్ళ జాతక రీత్యా కూడా చూసి వాళ్ళకు చెప్తాం.
చూసి ఓకే.
వాళ్ళు నామినల్గా డేట్స్ ఇప్పుడు నేను చెప్పినవి రిపీట్ చేసుకొని చూసుకుంటే చాలు, వాళ్ళకి 100% దాంట్లోనే రిజల్ట్స్ వస్తాయి.
అవును. అవును. ఓకే. కాదండి. ఇప్పుడు ఉదాహరణకు కంపల్సరీ చేయాల్సొస్తది.
ఇప్పుడు మీరు చెప్పిన నంబర్‌లలో యాంటీ ఉదాహరణకు 16 నంబర్ బ్యాచ్ ఉంది. వాళ్ళిద్దరు బావ బామర్దులు అనుకోండి.
అవును.
కంపల్సరీ కలిసి చేయాల్సిందే. దానికేమన్నా పరిహారాలు గాని, దాన్ని అడ్జస్ట్‌మెంట్లు గాని ఏమన్నా చేయొచ్చా అట్లా?
జ్యోతిష్యం ఉంది కాపాడడానికి.
ఆ! ఆ!
జ్యోతిష్య రీత్యా ఇప్పుడు డీప్‌గా వెళ్తాం కదా!
ఓకే.
అప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు కన్సల్టెన్సీ అనేది అవసరం.
అవసరం. కరెక్ట్.
వాళ్ళు వచ్చేసి ఇది మా పరిస్థితి అని అన్నప్పుడు దానికి రెమెడీగా మనము 90% రెమెడీ ఇచ్చేయగలుగుతాము.
<clears throat> అవును. అచ్చచ్చా!
వాళ్ళకి తెలుసుకుంటారు కాబట్టి ఆ ఉన్న 10% కూడా పోతుంది.
సో,
తెలుసుకోకుండా ఉంటే ఆ సొంత బామ్మ బామ్మర్దులే ఎంతోమంది గొడవపడి దూరమైన వాళ్ళు, కుటుంబాలు కుటుంబాలు దూరమైన వాళ్ళు మనం చూసాం.
అవును. చాలా మందున్నారు. అవును. అవును.
సో ఇదండి.
సో, ఇప్పుడు మనం ఒక వ్యాపారం పెట్టినప్పుడు దానికి పేరు పెడతాం బిజినెస్‌కి.
అవునండి. నేమ్.
ఆ! దీనికి సంఖ్యాశాస్త్ర పరంగా ఏమన్నా ప్రాధాన్యత ఉంటుందా? ఒకటి. రెండోది, ఆ పెట్టిన పేరుకు యజమాని జాతకానికి ఏమన్నా సంబంధం ఉండాలా? ఉంటదా?
పేరు పెడతాము. ఈ రోజుల్లో మనకు ట్రెడిషనల్‌గా ఉన్నది లోగో.
హ్మ్.
Name and logo.
అవును.
ఇవి 200% పనిచేస్తాయి. 100 కాదు, 200%.
ఓహ్! రైట్.
సపోజు ముందు మనకు రాజులు ఉండేవాళ్ళు.
అవును.
ఆ రాజులు వారి నాణ్యాల పైన ఏమేసేవారు? ముద్ర.
హ్మ్. అవును.
ముద్ర కొట్టించేవారు.
అవును.
ఆయనకు పులి సింహం నచ్చితే సింహం ముద్ర వేయించేవాడు.
అవును.
సింహంలాగా బతికేవాడు. ఆయనకి నెమలి నచ్చింది, నెమలి ముద్ర వేయించేవాడు. నెమలిలాగా హ్యాపీగా ఉండేవాడు.
ఉండేవాడు.
అట్లా చేప ముద్ర వేయించేవారు.
అవును.
అలా ముద్రలు అనేవి ఈ రోజు నుండి కాదు, అప్పటి నుండే ఉన్నాయి.
అప్పటినుంచే ఉంది. ఆ!
ఆ ముద్రే ఈరోజు లోగోగా మారిందే తప్ప పెద్ద బ్రహ్మ విద్య దాంట్లో ఏం లేదు.
అరెరే! అచ్చచ్చా! ఓహ్! ఓకే. ఓకే.
సో ఇప్పుడు ఈ చేప ముద్ర అనేది మీకు సెట్ అవుతుందా లేదా, లోగో అనేది మీకు సెట్ అవుతుందా లేదా, ఆ కలర్ ప్రభావం మీకు సెట్ అవుతుందా లేదా, ఆ లోగో మీకు ఎలాంటి సిగ్నిఫికేషన్ని ఇస్తుంది అనేది మేము చూసి చదివి మీకు చెప్పగలము.
ఓకే. హుహు. ఓకే.
అండ్ నేమ్ అనేది 200% వ్యాపారానికి చాలా ఇంపార్టెంట్. నేమ్తో పాటు లోగో కూడా అంతే ఇంపార్టెంట్.
రైట్. దానికి యజమాని జాతకానికి సంబంధం ఉంటదా?
ఖచ్చితంగా మేం చేస్తామండి.
అచ్చా! అదే కలుపుతారు.
ఆయన జాతక చక్రం తీసుకుంటాం.
ఆ!
సపోజ్ ఇప్పుడు మీరు అడుగుతారు, సార్ ఇప్పుడు కొందరు జాతకమే లేదండి, ఇప్పుడు ఎట్లండి క్వశ్చన్ మీరు.
అవును. లేదు. అవును. ఎప్పుడెట్లా? అవును. యెస్. యెస్. వెంటనే వస్తదది.
వాళ్ళ పిల్లలదైతే ఉంటుంది కదండి.
ఆ! బ్రహ్మాండంగుంటది.
మొట్టమొదటి సంతానం నుండి తండ్రి జాతకాన్ని నేను తీస్తా.
అవునా? ఆ!
నేను అందుకే మీకు ప్రీవియస్ మన పోడ్కాస్ట్లో చెప్పా, ఇన్ని వేదాలు అంటే ఇన్ని జ్యోతిష్యాలు ఎందుకు నేర్చుకోవాల్సి వస్తుందని.
అవును. కరెక్ట్.
సో తండ్రి జాతకం లేదు, బాబు పుట్టాడు, బాబు జాతకం చక్కగా రాసి పెట్టారు.
అవును.
ఆ జాతకం నుండి వాళ్ళ తండ్రి ఆ బాబు జాతకం నుండి తండ్రి జాతకం తీస్తాను, తన తల్లి జాతకం కూడా తీస్తాను.
<coughs> ఆ!
తన అన్నతమ్ముల జాతకం కూడా తీయగలుగుతాను.
ఓకే.
తీసి పర్ఫెక్ట్‌గా ఆయనకి ఏ నేమ్ సూట్ అవుతుంది, ఏ లోగో సూట్ అవుతుంది, దాన్ని బట్టి సింహం లాంటి లోగో వచ్చిందనుకోండి, ఆ రాజులాగా బతకండి.
ఆ!
నెమలిలాగా వచ్చిందనుకోండి, ఆ నెమలిని చూసి ఎంత ఆనందపడి బతికాడో రాజుగారు అలా బతకండి.
ఆ!
అలాగే సపోజ్ చేపలాగా వచ్చిందనుకోండి, ఆ చేపలాగా మంచిగా ఈదుతూ చక్కగా బతకండి.
ఓహో!
ఈ లోగో అంత మహత్యం ఉంది. లోగోను మాత్రం ఆహ్, ఆహ్, మనం ఏమంటారు, కేర్‌లెస్ చేయొద్దండి.
చేయొద్దు. అంటే కరెక్ట్ బాగా చెప్పారు గురుగారు. ఇప్పుడు యాపిల్ లోగో ఉంది.
హ్మ్.
కొరికిన యాపిల్ లాగా ఉంటదది.
అవును.
ఓడి అమ్మ ప్రపంచాన్ని ఏలుతుందది.
అవునండి.
ఓకే.
అవును.
ఇట్లా కొన్ని మాత్రం సూపర్ హిట్ అవుతాయి.
హ్మ్.
కొన్ని ఎంత గొప్పగా పెట్టినా కూడా ఫెయిల్ అయిపోతుంటాయి.
అవును.
ఉదాహరణ నోకియా అనుకోండి.
హ్మ్.
అది అద్భుతంగా ఏలింది, టకాకని పడిపోయింది.
అవునండి.
సో, దీనికి ఏమన్నా ఫార్ములా ఉంటదా? అంటే లోగో పెట్టడానికి సంఖ్యాశాస్త్రపరమైన ఫార్ములా ఏమన్నా ఉంటదా?
యెస్ అండి. మీరు అడిగే క్వెషన్స్ నాకు ఎట్లా అంటే మంచి నాకే లోపల దాగున్నటువంటి అన్ని ఇలా తట్టి లేపుతున్నట్టున్నాయండి.
<laughs> అంటే సార్ ఏం లేదు. మా సామాన్యులకు ఉండే సందేహాలు ఇవన్నీ.
<laughs>
అందుకే.
సో, యాపిల్ is a శుక్రుడు.
హ్మ్.
శుక్రుడు. యాపిల్ తింటే శుక్రకణాలు పెరుగుతాయి అండ్ అందం పెరుగుతది.
హ్మ్. అవును.
యాపిల్ ఉండేది ఎక్కడ? పండేది కాశ్మీర్‌లో. సో, శుక్రుడు అనే గ్రహాన్ని, యాపిల్ అనే లోగోని మీరు 1వ తారీఖు పుట్టారు.
అవును.
ఆ యాపిల్ లోగో తెచ్చి పెట్టుకున్నారు.
ఆ!
పడతదా? పడదా? ఇందాక ముందు చెప్పా.
యెస్. ఆ!
మీరు 1వ తారీఖు పుట్టారు. యాపిల్ వచ్చేసి 6 నంబర్ శుక్రుడు.
ఓహ్!
మీరు 1వ తారీఖు, అది 6వ తారీఖు.
పడదు. పడదు.
మీరు అది లోగోగా పెట్టుకుంటే పడుతుందా? అప్పుడు అయిపోయినట్టే పనిగా, డెడ్ Anti combination.
చచ్చామే. ఆ! అవును. అవును.
సో, మీకు కావాల్సినటువంటి ఫ్రూట్‌నే మీరు పెట్టుకోవాలి.
ఓకే.
మీకు బత్తాయి పెట్టుకుంటే మంచిది.
ఆ!
అంతేగాని అతను కొరికాడు కదా అని మనం ఇంకో పక్కన నుండి కొరికి <laughs> మన జీవితాన్ని యూనివర్స్ అనేది కొరికేస్తది.
కరెక్ట్. మన <laughs> ఆ! అమ్మమ్మ! అవునా?
<laughs>
బాబోయ్!
లాజిక్ అది.
ఎంతుందండి అసలు దీంట్లో? వాస్తు ఇవన్నీ సంఖ్యాశాస్త్రం మామూలు లాజిక్ కాదు ఇది.
యూనివర్స్ అండి. యూనివర్స్ దగ్గర అందరు తలొంచాల్సిందే.
ఓకే. హ్మ్. వ్యాపారంలో పోటీ.
అవును.
అది సర్వే సర్వత్రా ఉన్న అతిపెద్ద సమస్య.
అవునండి.
దీంట్లో ఈ రాహుకేతులు గాని, శని ప్రభావం గాని తగ్గించుకుంటే వ్యాపారం బావుంటుందని చెప్తుంటారు కదా!
అవును.
దీనికి ఏం చేయాలి రెమెడీస్?
మెయిన్ ముఖ్యంగా వ్యాపారం బాగుండాలంటే ఈ వ్యాపారం జరిగే చోటు చుట్టుపక్కల యాంటీ వ్యాపారాలు ఉండకూడదు ఈయనకి.
ఓకే.
యాంటీ వ్యాపారం అంటే ఇప్పుడు సపోజ్ ఈయన పూలు అమ్ముకునే వ్యాపారం చేస్తున్నాడు.
అవును.
ఎదురుంగా ఆయన దానికి యాంటీ ఉంటుంది ఏదైనా. సపోజ్ ఈ పూలన్నీ ఎక్కడికి వెళ్తాయి? పూజకి వెళ్తాయి.
అవును.
దానికి ఎదురుగా చికెన్ షాప్ ఉందనుకోండి, ఏమవుతుంది?
దెబ్బ పడుతుంది.
దెబ్బ పడుతుంది. సో ఇవన్నీ జాగ్రత్తలు అనమాట. ఇక్కడ ఈయన పూజ సామాగ్రి షాప్ పెట్టుకున్నాడు, కొంచెం పక్కల్లే శ్మశానం ఉంది.
ఖతం.
ఎంత యాంటీ అండి.
బాబా.
ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉంది, ఈయన పక్కన స్కూల్ పెట్టుకున్నాడు.
అవును.
యాంటీయా కాదండి?
అవును.
స్కూల్కి పోలీస్ స్టేషన్కి ఎంత ఇది ఉంటుంది.
అవును.
స్కూల్లో సరిగా చదువుకోనందుకే కదా పోలీస్ స్టేషన్ మెట్ల.
అవును. <laughs> అవును.
స్కూల్లో సరిగా చదువుకుంటే పోలీస్ స్టేషన్ మనకు కాబట్టి పోలీస్ స్టేషన్ పక్కన స్కూల్ ఉంటే ఏమవుతుందంటే ఇలాంటి ఇబ్బంది వస్తుంది.
ఎందుకే? అబ్బబ్బా!
సో ఇంకా.